శిఖండిని ఎదురు పెట్టుకుని అర్జునుడు బాణప్రయోగం చేశాడు. ఒళ్ళంతా బాణ పంజరంలో చిక్కినటువంటి పిట్టల భీష్ముడు రథంలోంచి కింద పడిపోయాడు. కింద పడిపోయి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ఎదురు చూసి బొటనవేలు దగ్గర నుంచి ప్రాణములను ఉపసంహారం చేశాడు. స్వచ్ఛంద మరణం ఉంది కాబట్టి నిర్గమించి అనంతమైనటువంటి భగవంతుని యొక్క తేజస్సు యందు లయమైపోయాడు. కానీ వసువులకు మనసులో బాధ కలిగింది. మాలో ప్రధానుడు ఒకనాడు భీష్మాచార్యుల గారి వస్తే అర్జునుడు శిఖండిని అడ్డు పెట్టుకొని తాత అని చూడకుండా అలా కొట్టాడు. కాబట్టి అర్జునుడు మరణించాలని మేము శాపమిస్తాం. గంగమ్మ నీకు అభ్యంతరమా అని అడిగారు. ఎందుకు గంగమ్మని అడగడం ఎందుకు అంటే భీష్ముడు గంగమ్మ యొక్క కొడుకు గాంగేయుడు. అమ్మా నీ మనసుకు కూడా బాధ కదూ, అందుకని మేము శపిద్దాం అనుకుంటున్నాం. గంగమ్మ నీకు అంగీకారమేనా? నువ్వు శపించినట్టేనా? కలిసి మనం శాపం ఇచ్చినట్టేనా? భీష్ముణ్ణి ఇలా నిర్జించినటువంటి అర్జునుడు కూడా మరణించుగాక అని మనం శాపమిద్దామన్నారు. అది కూడా ఎవరి చేతిలో మరణించాలి? తాతని మనవడు చంపినట్టుగా అర్జునుడు అర్జునుడి కొడుకు చేతిలో మరణించుగాక అని శాపమిద్దాం. తప్పకుండా ఇద్దామంది గంగమ్మ. ఇది వింది ఉలూపి గంగా తీరంలో పరుగు పరుగున నాగలోకానికి వెళ్ళి తండ్రి కాళ్ల మీద పడి ఏడ్చింది. ఎప్పుడో ఆది పర్వంలో కనపడిన భర్త, ఇప్పుడు నేను చెప్తున్నది అశ్వమేధ పర్వంలో జరుగుతున్న కథ. నాన్న మా ఆయన ప్రాణములకు ముప్పొచ్చింది, ఎలాగైనా మా ఆయన్ని కాపాడు నాన్న అని ప్రాధేయపడింది. పరుగు పరుగున వెళ్ళాడు నాగరాజు. నా అల్లుడు అర్జునుడు ఎలా రక్షింపబడతాడని అడిగాడు. మా మాటకు తిరుగులేదు, కొడుకు చేతిలో మరణించి బ్రతకాలి. అలా జరగాలంటే ఒకటే ఒక్క శాపావకాశం ఉంది. మణిపురాన్ని ఏలుతున్నటువంటి రాజు యొక్క కుమార్తె అయిన చిత్రాంగదని అర్జునుడు భార్యగా స్వీకరించాడు. ఆమె ఎందు బభ్రువాహనుడు పుట్టాడు. బభ్రువాహనుడు కారణజన్ముడు. బభ్రువాహనుడు బాణప్రయోగం చేస్తే అర్జునుడు ప్రాణములు విడిచిపెడతాడు, యుద్ధంలో పడిపోతాడు. పడిపోయిన తరువాత మళ్ళీ నీ కుమార్తెయే అర్జునుణ్ణి బతికిస్తుంది. కాబట్టి మా శాపం పూర్తవుతుంది, ఆమెకి భర్త లభిస్తాడు, క్షేమంగా ఉంటాడు. ఇలా చెయ్యమన్నారు. అశ్వమేధయాగం కోసం గుర్రాన్ని రక్షిస్తూ వెడుతున్నటువంటి అర్జునుడు మళ్ళీ వెనక్కి రండి, ఎక్కడికి? ధర్మరాజు అశ్వమేధయాగం చేసి గుర్రాన్ని విడిచిపెట్టినప్పుడు రక్షణగా వెడుతున్నటువంటి అర్జునుడు మణిపురానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆయన భార్యయే చిత్రాంగద. ఆ చిత్రాంగద వలన కలిగిన వాడు బభ్రువాహనుడు. బభ్రువాహనుడు నాన్నగారు వచ్చారని గబగబా ఎదురొచ్చి స్వాగత సత్కారాలు పలికాడు. అర్జునుడు చీత్కరించాడు. చెయ్యి, రాజకుమారుడవయ్యుండి నిస్తేజంగా ఎంత తండ్రినైతే మాత్రం ఇలా గౌరవించి పిలుస్తావా? ధైర్యంగా గుర్రాన్ని పట్టరా, యుద్ధం చెయ్యి, సంతోషిస్తా నా కొడుకింతవాడని అన్నాడు. నాన్నగారితో యుద్ధం ఏమిటని తల వంచుకుని బభ్రువాహనుడు అంతఃపురానికి వెళ్ళిపోతున్నాడు. ఉలూపి వచ్చింది. వచ్చి ఎదురుగా నిలబడింది. ఎవరమ్మా నువ్వు అన్నాడు. నేను నీ తల్లిని, అర్జునుడి భార్యని, నా పేరు ఉలూపి, ఉలూచి ఉలూపి అంటూ ఉంటారు. ఇలా వస్తే నీ తండ్రి సంతోషించడు, నీ తండ్రితో యుద్ధం చెయ్యి, ఆనందపడతాడని. బభ్రువాహనుడు వెళ్ళి యుద్ధం మొదలుపెట్టాడు. నాగకన్య కదూ గొప్ప శక్తులిచ్చింది ఆ బభ్రువాహనుడికి. వాళ్ళలో బభ్రువాహనుడు చేసినటువంటి బాణప్రయోగంలో ఆ బాణం గుండెల్ని చీల్చుకుని భూమిలోకి వెళ్ళి అర్జునుడు పడిపోయాడు. అర్జునుడు ప్రయోగించిన బాణపు దెబ్బకి బభ్రువాహనుడు పడిపోయాడు. ఇప్పుడు చిత్రాంగద పరిగెత్తుకొచ్చింది. పరిగెత్తుకొచ్చి ఉలూచిని గుర్తుపట్టింది. నీ వలన కదూ నిష్కారణంగా నా కొడుకు యుద్ధానికి వచ్చాడు, అటు భర్త పడిపోయాడు, ఇటు కొడుకు పడిపోయాడు, నీ సొమ్మేం పోయింది, నీ కొడుకు ఎప్పుడో వెళ్ళిపోయాడు ఇరావంతుడు, ఇప్పుడు నన్ను భర్త నీ కొడుకుని లేకుండా చేశావు, ఎందుకు వచ్చిన అక్కరలేని ప్రబోధం అని నిర్దాక్షిణ్యంగా విమర్శించింది, నింద చేసింది. అన్నీ భరించింది ఉలూపి. కొంతసేపు అయిన తరువాత బభ్రువాహనుడు లేచాడు. స్పృహ తప్పినవాడు స్పృహను పొంది, ఎంత పని చేశావమ్మా, భర్త పట్ల భార్య ఇలా ప్రవర్తించచ్చా, నిష్కారణంగా నన్ను రెచ్చగొట్టి బాణప్రయోగం చేయించావు, నా తండ్రి నిహతుడయ్యాడని బాధపడ్డాడు. కాదురా నాయనా, నీ తండ్రి ఎందుకు పడిపోయేటట్టు చేశానో నీకు అర్థం అవుతుంది అని ఆమె వెంటనే సంజీవని మణిని స్మరించింది. ఆ మణి చేతిలోకి వచ్చింది. కొడుకు చేతిలో పెట్టి, ఇది నీ తండ్రి గుండె మీద పెట్టు అంది. బభ్రువాహనుడు అర్జునుడి గుండెల మీద పెట్టాడు. అర్జునుడు మళ్ళీ ప్రాణం పొంది లేచి కూర్చున్నాడు. ఉలూపిని చూశాడు, చిత్రాంగదని చూశాడు, వీళ్ళందరినీ చూసి ఉలూచి ఎక్కడి నుంచి వచ్చింది, మీరందరు ఎందుకు ఇలా చుట్టూ చేరారని అడిగాడు. ఈ కథంతా చెప్పారు. బభ్రువాహనుణ్ణి చూసి మెచ్చుకున్నాడు. నన్ను రక్షించుకోవడం కోసం వసువుల శాపం నుంచి, గంగమ్మ శాపం నుంచి కాపాడడానికి ఇంత ప్రయత్నం చేశావా, మీ అందరూ అశ్వమేధయాగానికి రండి, మా అన్న ధర్మరాజు గారు చూసి సంతోషిస్తాడు అన్నాడు. తప్పకుండా వస్తాం కానీ ఒక్కసారి ఊళ్ళోకి రండి, ఆతిథ్యం తీసుకోండి అన్నారు. నేను ఇప్పుడు దీక్షలో ఉన్నాను, యజ్ఞాశ్వం వెంట రక్షకుడిగా వెడుతున్నాను, ఊరిలోకి రాకూడదు, అందుకని నేను రానని అర్జునుడు వెళ్ళిపోయాడు. ఒక్కొక్క స్త్రీ తన భర్తని రక్షించుకోవడం కోసం ఎంత కష్టపడి రక్షించుకుందో, భార్యకి భర్త మీద ఎంత ప్రేమ ఉంటుందో ఆర్షవాంగ్మయం చూస్తే అర్థమవుతుంది. మహాభారతం వనపర్వంలో నలదమయంతుల కథ కానీ, సావిత్రి ఉపాఖ్యానం కానీ, ఇవన్నీ ఒకెత్తు. మహాభారతంలో ద్రౌపదీదేవి మహాపతివ్రత మహాతల్లి, నిజంగా ఎంత గొప్ప అనుబంధం. ఆ భార్యాభర్తలిద్దరూ చేయి చేయి పట్టుకుని ప్రస్థానం చేసి ఒకరి ధర్మమునకు ఒకరు ఆలంబనమై అర్ధకామములను సంతృప్తి పరచుకుంటూ చిట్ట చివర పరమేశ్వరుని యందు చేరిపోవడానికి ఈ కుటుంబ వైభవమునందు భార్యాభర్తలు ప్రస్థానం చేసి దానికి కారణమవుతున్నారు. అంత గొప్పది ఆర్షవాంగ్మయంలో, సనాతన ధర్మంలో కుటుంబ వ్యవస్థకి అంత విలువ ఉంది. అందుకే ఇవాళ పెళ్లి చేసుకోవడం, రేపు విడాకులండం ఈ జాతి లక్షణం కాదు. అసలు యథార్థంగా చెప్పాలంటే విడాకులన్న మాటే లేదు. భరించుటయే. ఎన్ని బలహీనతలుండనివ్వండి, అవే భర్త ప్రేమించడానికి కారణం. ఎన్ని బలహీనతలుండనివ్వండి, అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డన్ని చూసి వాడి కోసమే ఎక్కువ ఉపవాసాలు చేసిన తల్లిదండ్రుల్లా ఆ భర్త లోపాలే భార్య ప్రేమించడానికి కారణం, భార్య లోపాలే భర్త ప్రేమించడానికి కారణం. అంతేకాని లోపాలు వెతుక్కుని విడిపోయి బ్రతకడం ఈ జాతి ధర్మమే కాదు. అంత గొప్ప ఆర్షవాంగ్మయం, అటువంటి కుటుంబ వ్యవస్థ, అటువంటి కుటుంబ విలువలు కలిగినటువంటి జాతి మన జాతి. అటువంటి కుటుంబంలో కోడలు అని అన్వయం అత్తమామల పట్ల, కోడలు అనేటటువంటి శబ్దాన్ని అన్వయం చేసినప్పుడు ఆ ఇంటికి వచ్చినటువంటి వ్యక్తి భార్యయే ఆ వ్యక్తి తండ్రికి కోడలవుతుంది కదూ. మీకు తేలిగ్గా అర్థం అవ్వాలంటే ఏముందండి, నా ధర్మపత్ని మా తండ్రి గారికి కోడలు. నేను మీతో మనవి చేయదలుచుకున్నది ఏది అంటే, ఏదో కోడలు అల్లుడు అలా ఉండదు. కుటుంబ వైభవం భారతదేశంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే వీళ్ళందరూ కూడా జీవుడి అభ్యున్నతికి కారణములై ఉంటారు. అవేవో లౌకికమైన అనుబంధములు కాదు. స్త్రీ ఒక తండ్రికి కుమార్తె మొదట, ఆయన ప్రాణాలన్నీ ఆడపిల్ల మీద ఉంటాయి. ఎంత వెతికి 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 సంబంధం నిర్ణయం చేస్తాడు. ఎక్కడెక్కడో రుణాలు చేసి డబ్బట్టుకొస్తాడు. భూమెంత పీట ఆకాశమంత పందిరి వేసి పెళ్లి చేస్తాడు. కొత్త దంపతులు బ్రహ్మముడి వేసుకుని పిల్ల అత్తవారింటికి వెళ్ళిపోతుంటే ఇంత పురుషుడు సముద్రమంత గాంభీర్యం ఉన్నవాడు అందరి ముందు ఏడవలేక చాటుగా లోపలి గదిలోకి వెళ్ళి కళ్ళొత్తుకుంటాడు ఆ పిల్లను వదిలి ఉండలేక. అంత ప్రేమకి పాత్రురాలు తండ్రి, అంత ప్రాణప్రదంగా చూసుకున్న పిల్ల. కానీ ఆశ్చర్యం ఏంటంటే తండ్రి కన్నా గొప్పవాడెవరు అంటే స్త్రీకి మామగారు. ఎందుకని అంటే మామగారు నిరంతరం మనసులో కోడలు యొక్క క్షేమాన్ని అపేక్షిస్తుంటట. ఎక్కడో పుట్టిన బిడ్డ నా ఇంటికి వచ్చింది, నా కోడలయ్యింది, నా వంశం నిలబడడానికి కారణమవుతోంది. రేపు నా కోడలు కొడుకుని కంటే నా మనవడు, నా వంశం నిలబడిందని వాణ్ణి నా భుజాల మీద ఎక్కించుకుని ఆడించి వాణ్ణి ముద్దులు పెట్టుకుని వాడు పద్యం చదివితే మురిసిపోయి వాణ్ణి పక్కలో పడుకోబెట్టుకుని రామాయణ భారత భాగవతాలు కథలు చెప్పి ఆనందపడిపోతాను.
నాకు మనవణ్ణిచ్చి నన్ను తాతని చేస్తోంది. ఎక్కడి నుంచి వచ్చిన పిల్లో, ప్రాణాలన్నీ నా కొడుకు మీద పెట్టుకుంది. ఆ పిల్ల సుఖపడాలి, ఆ పిల్ల సంతోషంగా ఉండాలి. ఆమె సంతోషంగా ఉండని నాడు నా ఇంట్లో నా పెద్దరికం కాల్చనా? దేనికి నా పెద్దరికం? ఆ పిల్ల క్షేమమే, ఆ పిల్ల సంతోషమే నా పెద్దరికానికి పరాకాష్ఠ అని మామగారు కోడలు యొక్క అభ్యున్నతి కొరకు అలమటించిపోతాడు.